కూడా వేసుకోవచ్చు. అంటే తీపి ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఇప్పుడు ఇలా బెల్లం మొత్తము నేనైతే బెల్లము స్మాష్ చేసుకున్నానండి. మీ దగ్గర బెల్లం పొడి కూడా వస్తుంది కదా, ఇప్పుడు బెల్లం పొడి ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నల్ల బెల్లం వాడట్లేదండి. నల్ల బెల్లం వాడటం వల్ల కలర్ వస్తుంది. కాకపోతే నేను నార్మల్ బెల్లమే వాడుతున్నాను. కొందరు నల్ల బెల్లం అంటే నల్ల బెల్లం కూడా వాడతారు. ఏ బెల్లం అయినా మీకు నచ్చిన బెల్లం యూస్ చేసుకోవచ్చండి. ఇలా బెల్లం వేస్తూ తిప్పుకుంటూ మనం ఇలా తిప్పుకుంటూ చేయాలండి, లేకపోతే అడుగంటుకుంటుంది. ఆ మధ్య మధ్యలో బెల్లం కరక్క ఉండలు ఉండలుగా ఉంటుందండి. మీరు తురుము పట్టుకొని వేసుకుంటే ఇంకా సింపుల్గా ఉంటుందండి బెల్లం అనేది. ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి బెల్లం వేసిన తర్వాత. అప్పుడే బెల్లం అనేది కరుగుతూ రైస్ మొత్తానికి పడుతూ తీపి తీపిదనం అనేది వస్తుందండి. ఇలా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు.